Welcome to New T V Telugu. బాడీలో కొలెస్ట్రాల్ పెరిగితే చాలా సమస్యలు వస్తాయి. కొలెస్ట్రాల్ జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఇది రక్తంలో కలవదు. బాడీకి కొలెస్ట్రాల్ అవసరమే అయితే చెడు కొలెస్ట్రాల్ మంచిది కాదు. కొలెస్ట్రాల్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. బాడీలో కొలెస్ట్రాల్ పెరిగే కొద్దీ ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ముందు నుంచే ఈ సమస్యని తగ్గించుకోవాలి. ఎందుకు సమస్య వస్తుందో తెలుసుకోవాలి. దీంతో ఆ అలవాట్లను దూరం చేసుకొని కొలెస్ట్రాల్ పెరగకుండా కాపాడుకోవచ్చు. అసలు కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుందో తెలుసుకోండి. Unhealthy life style. Life style సరిగ్గా లేకపోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది. శాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, స్మోకింగ్, డ్రింకింగ్ ఎక్కువగా చేయడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మెడిసిన్స్. మనం ఆరోగ్య సమస్యలకు వాడే మందుల కారణంగా కూడా బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. అన్ని మెడిసిన్స్ కొలెస్ట్రాల్ని పెంచకపోయినా కొన్ని మెడిసిన్స్ ఈ కొలెస్ట్రాల్ని పెంచుతాయి. జన్యుపరమైన కారణాలు. కొంతమందికి జన్యు కారణాలు ఉంటాయి. అంటే వారి కుటుంబంలోని సభ్యులు ఎవరైనా కొలెస్ట్రాల్తో బాధపడితే ఆ సమస్య మనకి వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య సమస్యలు అంటే టైప్ టూ డయాబెటీస్, ఒబిసిటీ వంటి సమస్యలున్నా బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాబట్టి వీటిని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. లేదంటే కొలెస్ట్రాల్ పెరిగి ఇతర సమస్యలు వస్తాయి. ఒత్తిడి. ఒత్తిడి కారణంగా కూడా బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఒత్తిడి కారణంగా నేరుగా కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగవు. కానీ దీనివల్ల అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఇతర అలవాట్లు పెరుగుతాయి. దీంతో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ప్రెజెంట్ చిన్నపిల్లలు కూడా కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడతారు. కానీ నలభై ఏళ్ళు పైబడిన వారికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ కాలేయం చెడు కొలెస్ట్రాల్ని తక్కువగా తొలగిస్తుంది. దీంతో బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుందని డాక్టర్స్ చెప్తున్నారు.